హలో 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 సంఘం అందరికీ నమస్కారం మనం ముందుగా మాట్లాడుకోవాల్సిన తనిఖీ నెంబర్లు అందరికీ ఏకమై కూడా మృతికి పోతుంది ముందు కూడా కమిటీలు చేసినారు అందరూ ఇప్పుడు కొత్తగా కమిటీ అనుకున్నాము వీళ్ళు బాగు చేస్తారని మాకు నమ్మకం ఉంది ఇంతకుముందు వాళ్ళు కూడా చాలా బాగు చేసినారు ఎవ్వరు కానీ కమిటీని అందరూ బాగా చేసుకుంటా వస్తున్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా బాగు చేయాలని ఇంకా ఇంకా బాగా చేయాలని నేను కోరుతున్నాను అందరూ కలిసి కలిసికట్టుగా అన్నదమ్ముల మాదిరిగా మన సంఘం అంటే ఎట్లా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ ఆ నెంబర్ వన్ స్థానం నిలబెడతారని ఆశిస్తూ ఈరోజు ఈ ప్రమాణ శ్రీకారాన్ని వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అందుకోసం అందరూ బాగుగా ఉండి కలిసి మెలిసి మన సంఘానికి అభివృద్ధి చేయండి సొన్నగారు అంటే మేము అన్నదమ్ముల కన్నా ఎక్కువ అందరూ అంతా మా కుటుంబం ఒకటి సొన్నగారుల సంఘం కుటుంబం అంతా ఒకటిగా ఉంటాము ఒకటిగానే ఉండాలి మన ప్రాణం ఉన్నంతవరకు ఈ సంఘానికి సేవ చేయాలి నమస్కారం ఇక్కడ విచ్చేసినటువంటి మా స్వర్ణకాల సోదరులందరికీ నా నమస్కారములు ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నారు చేసిన పెద్దల సహాయం అన్నీ చూసుకొని మేము దాని ప్రకారం ఇప్పుడు కూడా మనం అందరం కలిసి వాళ్ళు చేసిన అభివృద్ధి స్ఫూర్తి తీసుకొని మేము దాని ప్రకారం ఇంకా మన సంఘానికి అభివృద్ధి చేయాల్సిందిగా మేము అందరినీ మనం చేస్తున్నాం మంగళధరన్న గారికి అలందరన్న గారు ఆరోగ్యరీత్యా రాలేన రాలేదు అమీర్ అన్న గారికి గౌరవ దీక్షులు హుస్సేన్ బాషా మున్నాన్న గారికి సివి చంద్ర గారికి మరియు ఈరోజు మన త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరు ఎలాగనో మన అధ్యక్షులు కార్యదర్శులు మన ట్రెజరరు ఇట్లా వీళ్ళు మన భూప్రపంచాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారో త్రిమూర్తులు అలానే మన స్వర్ణకారుల భవిష్యత్తులో మన స్వర్ణకారుల సంఘాన్ని ముందుకు తీసుకొని వెళ్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బంగారంగల్ అసోసియేషన్ స్వర్ణకారుల సంఘం పేరుకు రెండైనా మన రెండు ఆత్మ పరమాత్మ ఎప్పుడే కానీ ఇవి రెండు కూడా బయట చాలామందికి తెలియదు కానీ ఒకటే అనుకుంటారు మనం అందరం ఒకటే పేరుకు వృత్తిని బట్టి వ్యాపారము స్వర్ణకారులని తప్ప మన సమస్యను మనం తీర్చుకునే దానికి రెండు అసోసియేషన్లుగా ఉన్నాయే తప్ప ప్రతి దాంట్లో కూడా మాతో మీరు కోఆపరేట్ చేస్తున్నారు మీతో మేము కోఆపరేట్ చేస్తున్నాము మనం సింగిల్ యూనిట్గానే ఉన్నాము ఇంతకుముందు ఉన్నాము ఇక మీద్దరు కూడా అలాగనే కలిసికట్టుగా ఉండాలనేది మా ఆకాంక్ష 재미있다 e x p e r i e a c e s udo f ஒன்றே சைடுல தியா தியா இததுக்கு நான் ஒரு பிரேகம் பரிசுத்தம் நான் இல்லை لانه பேசிடா திருகுலே ஆங்க ஆமா வர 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 నేను పొదుటూరు తాలూకా సన్నకారుల సంఘమునకు అధ్యక్షునిగా ఎన్నుకోబడినాను అందుకు సంఘం యొక్క నియమా నియమంధనాలకు లోబడి నా విధులను నిర్వహించగలనని ఆ దేవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను భోగా బాలవీరయ అని నేను పృదుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘముకు సెక్రటరీగా ఏకంగా ఎన్నుకోబడినాను సమయం సంఘం యొక్క నియమ నిబంధనలను లోబడి నా విధులను నిర్వహించగలను అని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను తొండలు లేని మౌలాలైన నేను పొద్దుటూరు తాలూకా సొంతకార సంఘం ట్రెజరర్గా ఎన్నుకోబడినాను సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి నా విధులు నేను నిర్వహించగలనని దెబ్బసాక్షిగా ప్రమాణం చేసుకున్నాను

வயசு வயசு முகர் ஃபோட்டோ திண்டாடா வயசு பிரசன் கண்டி கார்டு పూజ మైకు చిన్న చిన్న చిన్నట్లా చిన్న మైకు మైక్ ముగ్గరు దారు పక్కారు రామనాజార్ని పూల హారంతో శ్రీ రాజారి గారిని సన్మానించవచ్చని కోరుతున్నాను. జాయింట్ సెక్రటరీల అందరూ వర్సగా నిలబడండి అట్లా మీరు సెక్రటరీ గారు. ప్రమోద గారు కావాల్సిడిగా కోరుడాను. ನಾಯ್ಕ ರೆಡಿ ಚಂದ್ರಶೇಖರ್ ರೆಡಿ ತಿಮ್ಮಕರ್ ಅವರು ಕಾರ್ಯಕರ್ತರ ಈ ನಾಮಲೇ ಉನ್ನಾ ಸರ್ ವಿಶ್ವ ಸಿಪಾಯಿ ಸರ್ ನಾ ಕೆನಲ್ ರೆಡಿ ಕರ್ತನ ನಾಯ್ಕ ಕರ್ತನ ರೈಡ್ ಹೋಗಿ ಬಂದು ಸರ್ ಓಕೆ